హాయ్, అందరు ఎలా ఉన్నారు? This is Anusha. నేను ఈరోజు ఎగ్ ఆమ్లెట్ తోటి మనకి మసాలా కర్రీ ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. నిజంగా చాలా బాగుంటుంది. మనకి జస్ట్ రెస్టారెంట్ స్టైల్లో ఉంది ఆ ఫ్లేవర్స్ అనేవి, కానీ చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. ఇంకా దానికోసము మనము ఫస్ట్ ఆమ్లెట్స్ వేసేసుకోవాలి. ఇంకా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని అది హీట్ అయిపోయాక ఇలా హోల్ ఎగ్ వేసేసేసుకొని ఒక 2 ఎగ్స్ ఒకటేసారి ఆమ్లెట్ లాగా వేసేసుకోవాలి. అది కొంచెం మొత్తము చక్కగా స్ప్రెడ్ చేసేసుకోవాలి మొత్తము. అది స్ప్రెడ్ చేసేసుకొని మనము ఫోర్క్ తోటి ఆ యోక్ని కొంచెం అలా స్మాష్ చేసినామంటే మనకి స్ప్రెడ్ అయిపోతుంది. ఇంకా అలా కొంచెము బాయిల్ అయిన తర్వాత పైన కొంచెం లైట్గా salt and red chilli powder మనము రెండు యాడ్ చేసేసుకోవాలి. లేదంటే కర్రీలో తినేటప్పుడు కొంచెం చప్పగా అనిపిస్తుంది కదా ఆమ్లెట్, ఇంకా అందుకోసము కొంచెం లైట్గా వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువేం అవసరం లేదు. అలా కొంచెము స్ప్రింకిల్ చేసేసుకున్న తర్వాత సాల్ట్, కారము మనము అది కొంచెము బాయిల్ అయిపోయిన తర్వాత మనము 2 సైడ్స్కి టర్న్ చేసేసుకోవాలి. మనకి సెకండ్ టైప్ కూడా అటు సైడ్ కూడా బాగా బాయిల్ అయిపోయిన తర్వాత మనము దాన్ని తీసుకొని వేరే ప్లేట్లోకి సర్వ్ చేసేసేసుకోవాలి. ఇంకా ఇది బాయిల్ అయిపోయిన తర్వాత నేను ఇంకా నెక్స్ట్ వేరే ఎగ్ తోటి కూడా వేసేసుకోవాలి. మీరు క్వాంటిటీ, మీకు ఎంత క్వాంటిటీ కావాలో అన్ని ఆమ్లెట్స్ వేసేసుకోవచ్చు. నేను జస్ట్ ఒక 3 మెంబర్స్కేననేసి నేను ఒక 3 ఎగ్స్ అలా తీసుకున్నాను. మీరు ఎక్కువ కర్రీ చేయాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ ఎగ్స్ తీసుకోవచ్చు. నేను ఇంకొక ఎగ్ తీసేసుకొని దాన్ని కూడా సేమ్ ఫస్ట్ ఎగ్ లాగే మనం బాగా స్ప్రెడ్ చేసేసుకొని ఆమ్లెట్ లాగే పైన కొంచెం salt and red chilli powder కొంచెం స్ప్రింకిల్ చేసేసుకొని ఇది 2 సైడ్స్ చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకా ఈ ఫ్రై అయిపోయినవన్నీ మనము ప్లేట్లోకి పెట్టేసుకొని తర్వాత పీసెస్ కట్ చేసుకుందాం కొంచెం చల్లగా అయిపోయాక. ఇంకా తర్వాత సేమ్ ప్యాన్లో నేను కొంచెం ఆయిల్ వేసేసి అందులో కొంచెం పోపు దినుసులు, అవి కొంచెం ఫ్రై అయిపోయిన వెంటనే కొంచెం కర్రీ లీవ్స్ అండ్ కొంచెము గ్రీన్ చిల్లీ వేసాను. ఇంకా రెడ్ చిల్లీ, కొంచెం కర్రీ లీవ్స్ అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియను సన్నగా స్లైసెస్ లాగా సన్నగా కట్ చేసేసుకొని అవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. మనము ఇంకా ఇవి ఫ్రై అయ్యేలోపు మనము పేస్ట్ తయారు చేసుకుందాం. దానికోసం నేనైతే ఒక 2 టమోటాసు అండ్ కొన్ని క్యాషూస్, జీడిపప్పులు ఒక 10 అలాగా, అందులోకి ఒక table spoon dry coconut powder తీసుకొని పేస్ట్ చేసేసుకున్నాను. మీకు కావాలంటే అందులో గసగసాలు కూడా వేసుకోవచ్చు. ఇంక ఇక్కడ ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిపోయాక నేను కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ అండ్ కొంచెం పసుపు వేసేసుకొని ఇంకా లైట్గా అవి ఫ్రై చేసేసుకుంటున్నాను. మనకి ఆనియన్స్ ఆల్మోస్ట్ కొంచెము బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలి.
కొంచెం ఇలాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాం కదా టమోటా పేస్టు, ఇంకా అది కూడా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి మనము. అందులోకి కొంచెం వాటర్ వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోండి. ఒక 2 to 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని, ఎందుకంటే మళ్ళీ లేదంటే మనకి పచ్చివాసన వస్తుంది కదా సరిగా ఫ్రై చేసేసుకోకపోతే, అందుకోసము కొంచెం లిడ్ పెట్టేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకోండి. నేను ఇలా కొంచెం ఫ్రై అయిపోగానే సాల్ట్ వేసేసుకున్నాను. ఇంక ఇక్కడ ఈ గ్రేవీ కుక్ అయిపోయేలోపు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఆమ్లెట్లు, వాటిల్ని నేను పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. మీకు కొంచెం పెద్దవిగా కావాలనుకుంటే మీరు కొంచెం పెద్ద పీసెస్గానైనా కట్ చేసేసుకోవచ్చు. కాకపోతే నేనే కొంచెం చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా అవన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇంకా మనకి ఇక్కడ కొంచెం గ్రేవీ కుక్ అయిపోయింది కదా, ఇంకా ఇందులోకి మనము కొంచెం స్పైసెస్ అన్నీ యాడ్ చేసేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేసిన తర్వాత అందులోకి కొంచెం రెడ్ చిల్లీ పౌడరు, కొంచెం ఇలా నేను కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసాను, కొంచెం ధనియా పౌడరు అండ్ కొంచెం గరం మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూను అండ్ కొంచెం అందులోకి జీరా పౌడర్ వేసేసుకోవాలి మనము. ఇంకా ఈ స్పైసెస్ అన్నీ చక్కగా కొంచెం ఫ్రై చేసేసుకోవాలి ఒక 5 మినిట్స్ అలాగా. ఇవి బాగా మిక్స్ అయిపోయిన తర్వాత మనము ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసేసుకోవచ్చు. ఇంకా చక్కగా ఇలా కొంచెం ఫ్రై అయిపోయింది కదా, ఇంకా అలా ఫ్రై అయిపోయిన తర్వాత నేను కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. ఆ గ్రేవీ కొంచెం తిక్కుగా ఉంది కదా, లైట్గా వచ్చే వరకు. ఇంకా కొంచెం ఆ వాటర్ అంతా మనకి బాగా బాయిల్ అయిపోయి మనకి ఆయిల్ పైకి కనిపిస్తుంది కదా, ఆ స్టేజ్ వరకు మనము చక్కగా కుక్ చేసేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత మనము పైన ఆమ్లెట్ పెట్టేసేసుకోవచ్చు, కుక్ చేసుకున్న ఆమ్లెట్లు. ఇంక ఇక్కడ చూసారా కొంచెం ఆయిల్ పైకి వచ్చేస్తుంది కదా, ఇంకా నేను ఇంకొక 2 మినిట్స్ అలాగా ఫ్రై చేసేసుకున్నాను. ఇంకా మళ్ళీ బాగా బాయిల్ అయిపోయింది కదా. నేను ఇంకా ముందుగా మనము సన్నగా పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆమ్లెట్స్, అవి మొత్తము మనము డీప్గా లోపలికి వెళ్ళిపోకుండా జస్ట్ పైన గ్రేవీ పైన మాత్రమే పెట్టుకోవాలి. మనం ఎక్కువ ప్రెస్ చేసినట్టు లోపలికి కూడా చేయకూడదు, మనకు అప్పుడు అంత టేస్ట్ బాగోదు, మరీ సాఫ్ట్గా అయిపోతాయి. ఇలా గ్రేవీ పైన మాత్రమే మనము ఆమ్లెట్ పీసెస్ అన్నీ పెట్టేసేసేసుకోవాలి. మనము దీన్ని మిక్స్ చేసేటప్పుడు కూడా కొంచెం కేర్ఫుల్గా మిక్స్ చేసేసుకోవాలి, లేదంటే స్మాష్ అయిపోయినట్టు అయిపోతాయి.
కొంచెం ఎక్కువ ప్రెస్ చేసినట్టుగానే మనము మిక్స్ చేసేసామంటే మనకి ఆ ఆమ్లెట్ అనేది లోపలికి గ్రేవీ లోపలికి వెళ్ళిపోయి కొంచెం ఎక్కువ సాఫ్ట్ అయిపోతుంది, అంత క్రంచీనెస్ ఉండదు.
ఇంకా అందుకని అనేసి మనం లైట్గా బాయిల్ చేసేసుకొని కొంచెం ఆయిల్ పైకి వచ్చేసిన తర్వాత మనం దాంట్లోకి కొత్తిమీర వేసేసేసుకొని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. నిజంగా ట్రై చేయండి ఇలాగా, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలాగా తింటూ ఉంటాం కదా ఎగ్, అలా కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. నేను ఇంకా ఇక్కడ లంచ్కి జస్ట్ కర్రీ అయిపోయిన వెంటనే ఇంకా వేడివేడి అన్నం పెట్టేసుకొని ఇంకా అన్నంలోకి తింటున్నాను. చూసారు అక్కడ కర్రీలో ఇంకా పొగలు కూడా వస్తున్నాయి కదా, చాలా వేడిగానే ఉంది. నిజంగా మా పిల్లలకి కూడా బాగా నచ్చింది. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching. Thank you.